ఇటు వచ్చి తొక్కి, ఇదంతా తొక్కి ఇట్లా.
ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్లో పెట్టాను, ఎవరైనా పెట్టచ్చు.
వేటి న్యూస్లో ప్రతి ఒక్కరు రిపోర్టరే. మాది పలమనేరు మండలం దగ్గర ఇందిరానగర్ కాలనీలో వ్యవసాయ భూమి ఉంది. ఇక్కడ రాత్రి సుమారు 2 గంటల రాత్రిలో ఒంటరి ఏనుగు వచ్చి దాడి చేసిన దానివల్ల మేము నివాసం ఉంటున్న ఇల్లు ధ్వంసమైంది. సుమారు ఏడు బస్తాల వడ్లు అనేటువంటివి ధ్వంసం చేసి 4 బస్తాల వరకు తినేసి వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు, ఇక్కడే కాపురం నివాసం ఉండేవాళ్ళు ఏనుగు యొక్క జాడలను చూసి ప్రాణభయంతో పరిగెత్తి వెళ్ళిపోయారు.
ఎంతమంది?
ఇంట్లో ఇద్దరు ఉంటారు, మా అవ్వ మా తాత, వాళ్ళతో పాటు మేము ఉంటాము.
మా అమ్మ నాయన మేము నలుగురు.
వాళ్ళు చూసి వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు.
మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళు కంప్లీట్ చేస్తారు మీరు?
ఫారెస్ట్ వాళ్ళకి కంప్లీట్ చేసాము, వాళ్ళు వచ్చారు, బాణసంచాలు వేశారు.
వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చారు?
వాళ్ళు వచ్చి ఏనుగు వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చి చూసుకొని వాళ్ళు కూడా సపోర్ట్గా బాణాలు వేయడం, వాటిని అదిలించడం ఇలాంటివి చేసి అడవిలోకి అయితే మొత్తం మీద గ్రామస్తులు అందరూ చేరి దాన్ని అడవిలోకి వెళ్ళగొట్టడం అయితే జరిగింది.
మేము 7 గంటలకు వచ్చి
ఈ పొలం ఎవరిదినా?
మా తాతగారి పేరు చంద్రయ్య శెట్టి, చంద్రశేఖర్ శెట్టి.
పేరు?
చంద్రశేఖర్
ఇది గతంలో కూడా ఇదే పైన.
మీద ఇంతకు ముందు కూడా ఇదే పాయింట్లోనే ఇదే షెడ్ మీద కూడా ఒకసారి వచ్చి ధ్వంసం చేసింది. తర్వాత అక్కడ పక్క పొలంలో కూడా వాళ్ళది పూజారి వాళ్ళ పొలం ఉంది, అక్కడ ధ్వంసం చేసింది. అక్కడ ఒక ప్రాణ నష్టం కూడా జరిగింది ఇంతకు ముందు. అలా ప్రాణ నష్టం జరిగింది దాని వల్ల ఫారెస్ట్ వాళ్ళ అధికారులు వచ్చి ఈ ఫెన్షన్ అనేది సోలార్ సిస్టమ్ అనేది తీసుకొచ్చి కట్టుబడి చేసేదాన్ని చేశారు.
లైన్
అయినా కూడా కొన్ని చోట్ల అనివార్య కారణాల వల్ల ఏనుగులు అనేవి తప్పించుకొని వచ్చి పొలాల మీద ధ్వంసం చేస్తున్నాయి. వడ్లు భూములు, వడ్లు ఇవన్నీ కూడా ఒక దాదాపు 1 లక్ష రూపాయల వరకు నష్టం అనేది ఉంటుంది.
చెప్తాను నేను, అది వాళ్ళు చేయాలి కదా.
కొంచెం ఉంటుంది, రిజర్వ్ ఫారెస్ట్ అనేది కూడా ఉంటుందా, దాన్ని కూడా ఎవరు ఇది చేసేదాన్ని.
శని నూనె కూడా ఓ 2 లీటర్లు, టెంకాయ నూనె, దీపం నూనె మొత్తము.
2 లీటర్లు దేవుని పటాలు, దీపం నూనె మొత్తము జొన్నలు సల్లలో 30 కేజీలు జొన్నలు తెచ్చి పెట్టింటి. అది ఆడే ఉండే చూడనా.
ఆడే.
అది 50 రూపాయలు కేజీ, 80 రూపాయలు కేజీ, 90 రూపాయలు కూడా కేజీ.
30 కేజీలు జొన్నలు పెట్టింటే ఆడ ఎన్ని ఉండే జొన్న జొన్నలు 2 కేజీలు కూడా లేవునా.
జొన్నలు కూడా పెట్టిందా
మేమేమైనా తప్పుగా మాట్లాడితే చెప్పండి.
ఆటో డ్రైవర్ కూడా వస్తాడు, అడుగు ఎన్ని మూటలు ఎత్తుకుపోయింది.
రాత్రి 1 గంట నుండి అలసట జరుగుతూ ఉండింది. ఏనుగులకు బాణాలు జనాలు అరుచుకుంటా ఉండ్రి. ఒక గంటకు ఆ పక్క నుండి 1:30 2కి ఈ పక్క వచ్చింది. కుక్కలు మరొకతా లేచి చూస్తే ఏనుగు వచ్చింది. అదిలిస్తే పోలా పైకే వస్తుంది. మేము నేను నా కొడుకు మా అమ్మ నాయన ఇక్కడ ఉంటే ఆ సౌండ్కి భయపడుకొని బయట వచ్చేస్తే, బయట వచ్చి మేము అక్కడ పూడిస్తే నా కొడుకు జనాలంతా పాస్టర్లంతా ఇక్కడ ఉండి అదిలిచ్చే కుదిరికి అయినా కూడా దబ్బసం చేసింది. అది షెడ్డు మూటలు అంతా నష్టమే. ఆవులంతా కూడా మేము ఆడా ఏడా పరిగెత్తి పరిగెత్తిపోతా ఉన్నాము.
ఇక్కడ పక్కల ఆవులు కొట్టముందా?
ఇదే ఆవులు కట్టేది కూడా.
ఆవుల జోలికి రాలా?
ఆవుల జోలికి రాల. ఆవులు అయితే బాగున్నాయి. మేము తప్పించుకొని పోయిన దానివల్ల మేము కూడా సేఫ్గా ఉన్నాం. లేదంటే మాకు ప్రాణ భయము. ఎంత ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇది చేసినా కూడా వస్తానే ఉంటాయి. కట్టడి చేస్తే కదా ఆవులు సారాలు లైన్ పెట్టిండామని అంటారు. కానీ ఏం ఆవులంతా తోలుతారు, అంతా సుట్టి సుట్టి కట్టేసిండారు కమ్మిలంతా పైకి కట్టేసిన దానివల్ల ఏమవుతా అట్లే వస్తాయి. లైన్ ఇడుస్తామంటారు, లైన్ ఇడిచేది ఆటికే ఉండదు. ఫోన్ చేస్తే వస్తారు. మేము ఇడిచినామమ్మ, మేమేం చేస్తామమ్మా, ఆవులు తోలుతారు మీరేం మాట్లాడకుండా అంటే వాళ్ళు కట్టడి చేస్తే నిలుస్తారు కదా ఆవులు తోలే వాళ్ళ.
అంటే సోలార్ ఫెన్సింగ్ ఇప్పుడు రైతులే దోశ.
రైతులే సుట్టి సుట్టి పెట్టేస్తా ఉన్నారు. ఆవులు తోలే వాళ్ళు సుట్టి పైకి ఎగేస్తా ఉన్నారు. వాళ్ళు ఏమో చేసిన వాళ్ళు రైతులు ఆవులు తోలే వాళ్ళంతా కట్టేస్తా ఉంటే ఏం చేసేదా తెలియదునా?
మొత్తం 18 మూటలు.
18 అంటే మాకు కొన్ని మూటలు కట్టుకున్నా 30 మూటలు వడ్లేడు ఉండింది. 30-40 మూటలు వడ్లు ఉండింది ఇక్కడ.
ఎన్ని మూటలు అంతా ఉన్నాయి, 40 మూటల వరకు.
ఓ 40 మూటలు ఉండింది. మూటలు కుట్టేసింది 20 మూటలు పైన కుట్టేసింది. మేము కుట్టేసిన మూటలే ఖాళీ చేసింది. అది కుట్టేసిన మూటలే 10 మూటలు తినేది సాలకుండా మళ్ళీ తొండలం తెచ్చుకొని రాళ్ళు పోసుకొని పోయింది చూడ దావింటి బాటింటి.
ఎన్ని ముట్లు ఉన్నాయక?
అదే పోయిందిలే.
మూటలు వడ్లు నాకు ఇక్కడ ఉండింది. మూటలు కుట్టిండేటివే తినిండేది. అది కుట్టే కొదలు కొదలుగా ఉండింది, ముట్టుకోలేదు. ఆ పక్క ఉండింది కుట్టేసింది, ఈ పక్క ఉంది మూటలు తినిండాయి.
ఎన్ని కుట్టేసిందే
మూటలు కూడా ఇట్లా ఈడ్చుకోపోయిందమ్మా.
23 మూటలు వేసింది. ఈడ్చుకొని పోయింది చూడు. అదునా తప్పు చెప్పాలా?
ఎట్లా కనపడుతుంది దావా?
చూస్తానే దావ చూడు, మూట ఎత్తుకొని పోయింది.
ఎత్తుకొని పోయింది చూడు మూట అంతా.
తినింది చాలకుండా మళ్ళీ తెల్లారి 5 గంటలు పోయేటప్పుడు ఎత్తుకొని పోయింది మూట.
ఇదంతా వడ్లే.
మూట ఎత్తుకొని పోయింది ఆట వరకు.
సార్? రామ్ గోపాల్ వర్మ సార్.